దూల్పేట్ గణేష్ విగ్రహాలకు దేశంలోనే ల్యాండ్ మార్క్ కానీ ఆ స్థానాన్ని ఇప్పుడు గంజాయి మహమ్మారి కమ్మేసింది నగరం నడిబొడ్డున దూల్పేట గంజాయి వనంగా మారింది మళ్లీ దాన్ని తులసివనం చేయడానికి ప్రభుత్వం యాక్షన్ లోకి దిగింది ఇక గంజాయి సేవించొద్దు మత్తు పదార్థాలకు అలవాటు పడొద్దు అనే మాటలు బంద్ అవగాహన ఏవి కూడా అక్కడ ఉండవు గంజాయి మాట వినిపిస్తే వెన్నులో వణుకు పుట్టేలా యాక్షన్ ప్లాన్ తో సింగం బ్యాచ్ రంగంలోకి దిగింది ఒక చిన్న ప్యాకెట్ చాటు మాటున చక్కర్లు కొడుతోంది క్షణాల్లో చేతులు మారుతోంది కళ్ళు గప్పి రాష్ట్రాలు దాటిపోతోంది చాప కింద నీరులా విస్తరిస్తూ విశృంఖలంగా మారిపోతోంది ఒకనాడు ఏదో మూలన గుట్టుగా సాగిన వ్యాపారం కాస్త ఇప్పుడు ఊళ్లకు ఓళ్లనే చుట్టేస్తోంది ఎటు చూసినా రాష్ట్రం అంతా గంజాయి గుప్పుమంటోంది ఒకప్పుడు గంజాయి అంటే గుట్టు చప్పుడు కాకుండా సాగిన దంద కొనాలనే ఆలోచన ఉన్నా గంజాయి దొరకడం కంటే అడ్రస్ దొరకడమే కష్టం కానీ ఇప్పుడు షాప్ చాక్లెట్ కొన్నంత ఈజీగా గంజాయి లభ్యమవుతోంది పట్టుబడితే అంతే అని దగ్గర నుంచి పట్టుకునే వాళ్ళెవరు అనే స్థాయికి గంజాయి వ్యాపారం చేరుకుంది ఏళ్లుగా ఈ వ్యాపారాన్ని నిర్మూలించడంపై నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించిన తీరు గంజాను ఊరూరా పాకేలా చేసింది గంజాయి విచ్చలవిడిగా మార్కెట్లో దొరకడంతో విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు చేస్తున్న యువకులు గంజాయికి అలవాటు పడుతున్నారు మత్తులో తూగుతూ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు కేవలం గంజాయి సేవించడమే కాదు విక్రయించడంలోనూ యువతే అధికంగా ఉండటం ఆందోళన కలిగిస్తోంది సిగరెట్ల అలవాటే గంజాయి బానిసత్వానికి బీజం వేస్తోంది యువతలో పెరుగుతున్న చెడు వ్యసనాలు ఆసరా చేసుకుని గంజాయి దందా చేస్తున్న వ్యాపారులు ప్యాకెట్ల నుంచి సిగరెట్లు చాక్లెట్లు లాంటి రకరకాల రూపాల్లో వాటిని అందుబాటులో ఉంచుతున్నారు ఎలాంటి కష్టం లేకుండా సింపుల్ గా మార్కెట్లో విక్రయాలు జరుగుతున్నాయి ఇక గంజాయి సేవించిన యువత మత్తులో భవిష్యత్తును నాశనం చేసుకుంటూ తల్లిదండ్రుల్ని క్షోభకు గురి చేస్తున్నారు నిత్యం మత్తులో ఉంటూ కొందరు అదే పనిగా పెట్టుకుంటున్నారు కొందరు గంజాయి కోసం పెడ్లర్లుగా మారుతున్నారు చివరికి గంజాయి కొనేందుకు డబ్బులు లేకపోతే చోరీలకు కూడా వెనకాడటం లేదు డబ్బుల కోసం కొందరైతే తల్లిదండ్రులపైనే దాడులు చేస్తున్నారంటే గంజాయి వ్యసనం ఎంత వేళ్ళొనుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు గంజాయి మత్తుకు అలవాటు పడిన ఎంతో మంది యువకులు యుక్త వయసులోనే అనారోగ్యానికి గురవుతున్నారు మొదట సిగరెట్లకు అలవాటు పడి తర్వాత క్రమంగా గంజాయికి బానిసలవుతున్నారు ఈ దందా కూడా యువత అధికంగా ఉండే కళాశాలలు పాఠశాలల పరిధిలోనే ఎక్కువగా సాగుతుండటం ఆందోళన కలిగిస్తోంది కొత్తగా ఏదో చేయాలన్న ఆ వయసులోని తపన వారిని గంజాయి వైపు మళ్లిస్తోంది ఇక స్నేహం పేరుతో చేసే సరదా చేష్టల్లో మిత్రులతో కలిసి గంజాయి తాగి వాటికి బానిసలవుతున్నారు ఇదే కల్చర్ గ్రామాల స్థాయిలోనూ నడుస్తుండటంతో యువత మత్తులో తేలిపోతోంది ఒక చెట్టును తొలగించాలి అంటే కొమ్మలు నరికేస్తే సరిపోదు కూకటి వేళ్లతో సహా పెకిలించాలి ఆ మూలమే లేకుండా చేయాలి ఇప్పుడు పోలీసులు కూడా అదే ఫార్ములా చేపట్టారు ఇన్నాళ్లు పట్టుబడిన వారిపై అమ్మిన వారిపై కేసులు పెట్టిన డిపార్ట్మెంట్ గంజాయికి కేరఫ్ అయిన ఆ ప్రాంతంపై ఉక్కుపాదం మోపుతోంది ఆపరేషన్ దూల్పేట్ అంటూ ఫుల్ స్వింగ్ లో ముందుకెళ్తోంది పట్టణాల నుంచి పల్లెదాకా పాకిన గంజాయితో రాష్ట్రమంతా మాదక ద్రవ్యాలకు అడ్డాగా మారిపోయింది అరెస్టులు పీడీ యాక్టులు అంటూ నియంత్రణ కోసం పోలీసులు చేపట్టిన చర్యలేవీ ఫలించలేదు ఏటికేడు గంజాయి నెట్వర్క్ పెరుగుతుందే తప్ప అరికట్టబడటం లేదు రోజుకో చోట ఎక్కడో ఒక దగ్గర గంజాయి సేవించే వారు విక్రయదారులు పట్టుబడుతూనే ఉన్నారు అయితే రాష్ట్రంలో ఏ మూల గంజాయి పట్టుకున్నా వినిపిస్తున్న పేరు ధూల్పేట దీంతో నజర్ పెట్టింది పోలీస్ డిపార్ట్మెంట్ గతంలో ధూల్పేట అంటే గుడుంబాకు కేంద్రం ఆ తర్వాత ఇప్పుడు అక్కడ గంజాయి రాజ్యమేలుతోంది ఎంతలా అంటే గంజాయి అంటే ధూల్పేట్ ధూల్పేట్ అంటే గంజాయి అనే రేంజ్ లో అక్కడ వ్యాపారం వేళ్ళోనుకుపోయింది రాష్ట్రంలో ఎక్కడ ఏ మూలన గంజాయి పట్టుబడ్డా దానికి మూలం ధూల్పేట్ లోనే ఉంటోంది ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ఓ స్పెషల్ ఆపరేషన్ కి నాంది పలికింది గుడుంబా ప్రక్షాళన మాదిరిగానే ధూల్పేటలో గంజాయికి ఎండ్ కార్డు వేసేందుకు రంగంలోకి దిగింది ఏపీ ఏఓబీ నుంచి ధూల్పేటకు చిన్న చిన్న ప్యాకెట్ల రూపంలో గంజాయి చేరుకుంటోంది అక్కడి నుంచే పెడ్లర్లు నగరంలో గంజాయిని సప్లై చేస్తున్నారు అంతేకాదు కొందరు గాంజా వినియోగదారులు నేరుగా అక్కడికే వెళ్లి మరీ గంజాయి కొనుగోలు చేస్తున్నారు ఈ దండాలు అధికంగా గణేష్ విగ్రహాలు తయారు చేసే కళాకారులు ఉన్నట్టు తెలుస్తోంది ఉపాధి లేని సమయంలో డబ్బుల కోసం వారంతా గంజాయి అమ్మకాలు చేస్తున్నారని పోలీసులు తెలిపారు అందుకే దూల్పేటలో గంజాయికి చెక్ పెడితే రాష్ట్రం అంతా చెక్ పెట్టినట్టే అని భావిస్తోంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తెలంగాణలో నాటుసార గంజాయి డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలపై ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ఉక్కుపాదం మోపుతోంది నాటుసార గంజాయి స్థావరాలపై మెరుపు దాడులు నిర్వహిస్తోంది మరోవైపు డ్రగ్స్పై దృష్టి సారించిన తెలంగాణ నార్కోటిక్ బ్యూరో అధికారులతో కలిసి వరుస దాడులు చేస్తోంది హైదరాబాద్లో సరఫరా అవుతున్న గంజాయిపై దృష్టి సారించిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆపరేషన్ ధూల్పేట్ నిర్వహిస్తున్నారు హైదరాబాద్ని డ్రగ్స్ ఫ్రీ ప్రాంతంగా చేయాలని తెలంగాణ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది అందులో భాగంగా ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ ఎస్టీఎఫ్ డిటిఎఫ్ ఎక్సైజ్ పోలీసులు రెండు నెలలుగా నిరంతరం దాడులు నిర్వహిస్తున్నారు గంజాయి నుంచి ధూల్పేటను ఫ్రీ చేయాలని ఎక్సైజ్ శాఖ కమిషనర్ శ్రీధర్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వీబీ కమలాసన్ రెడ్డిలు ఇచ్చిన ఆదేశాలతో ఇంటింటి సోదాలు నిర్వహించారు ప్రతిరోజు ఎక్సైజ్ శాఖ ఎనిమిది బృందాలతో నూట ఇరవై మంది సిబ్బంది కలిసి ధూల్పేటలోని ఇళ్లను జల్లెడపడుతోంది అక్కడ ముప్పై ఏడు ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు ధూల్పేటలో గంజాయి అమ్మకాలు రవాణా వినియోగం అంతమయ్యే వరకు నిరంతర దాడులు నిర్వహించేలా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ప్రణాళికలు తయారు చేసింది ఆగస్టు ముప్పై ఒకటి నాటికి హైదరాబాద్ నగరాన్ని డ్రగ్స్ ఫ్రీగా మార్చాలన్న లక్ష్యంతో ఎన్ఫోర్స్మెంట్ ప్రణాళిక సిద్దం చేసింది అందులో భాగంగానే ధూల్పేటలో గంజాయి మూలాలను లేకుండా చేయటానికి ఎక్సైజ్ శాఖ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీంలు అడుగులు కదుపుతున్నాయి ధూల్పేటలో గంజాయిని అరికట్టగలిగితే హైదరాబాద్ లో గంజాయి లభించడం సాధ్యం కాదని ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ హాసన్ రెడ్డి తెలిపారు ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు ముప్పై ఒకటి నాటికి గంజాయి మూలాలను పూర్తిగా నిర్మూలించాలని పాత కేసుల్లో నిందితులను అదుపులోకి తీసుకోవాలని అధికారులకు సూచించారు ధూల్పేట్లో ఎక్సైజ్ శాఖ తలపెట్టిన స్పెషల్ ఆపరేషన్లో నిత్యం దాడులు చేయడంతో పాటు పాత కేసులో చార్జ్షీట్లు వేయడం నేరస్తులను అదుపులోకి తీసుకుని రిమాండ్ చేయడంపై దృష్టి పెడుతోంది ఎక్సైజ్ శాఖ అంతేకాకుండా గంజాయి రవాణా అందుకు సంబంధించిన లింకులపై ఆరా తీసి హైదరాబాద్లో గంజాయిని పూర్తిగా నిర్మూలించాలని సంకల్పం తీసుకుంది ధూల్పేటలో జూలై మొదటి నుంచి చేపట్టిన ఆపరేషన్ ఎన్డీపీఎస్ కింద వందకు పైగా కేసులు నమోదయ్యాయి కిలోల గంజాయిని పట్టుకున్నారు జనవరి నుంచి నూట తొంభై ఏడు మందిపై కేసు నమోదు చేశారు రెండు వందల కిలోల గంజాయిని పట్టుకున్నారు ఇరవై నాలుగు వాహనాలను సీజ్ చేశారు హైదరాబాద్ డివిజన్ లో ఎన్డిపిఎస్ యాక్ట్ కింద ఏడు నెలల్లో తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిపై కేసును నమోదు చేశారు ఒక్క జూలై నెలలోనే హైదరాబాద్ డివిజన్లో ఎనభై తొమ్మిది కేసులు నమోదు చేసి నూట అరవై రెండు మందిపై కేసులు నమోదు చేశారు జనవరి ఒకటి నుంచి జులై ముప్పై ఒకటి వరకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు నిర్వహించిన తనిఖీలో మూడు వేల ఐదు వందల అరవై ఐదు కిలోల గంజాయితో పాటు తొంభై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కేజీల గంజాయి చాక్లెట్లు మూడు వందల తొంభై రెండు పాయింట్ ఎనిమిది నాలుగు ఎండీఎంఐ సున్నా పాయింట్ తొమ్మిది ఏడు గ్రాముల కోకైన్లను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టుకున్నారు భారీ ఎత్తున కేసులు నమోదు చేయడంతో పాటు పాత కేసులను తవ్వితీస్తున్నారు ఎక్సైజ్ పోలీసులు పెండింగ్లో ఉన్న కేసుల్లో నిందితులను అరెస్ట్ చేసి శిక్షలు పడే విధంగా దాఖలు చేస్తున్నారు ఇలా నమోదు చేసిన అన్ని కేసులను విచారించేందుకు ప్రత్యేక బృందాలను కూడా నియమించింది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ప్రతి టీంలో ఒక ఎస్ఐని నియమించింది ఇలా ఎక్సైజ్ శాఖ నిర్వహిస్తున్న ఆపరేషన్ సత్ఫలితాలను ఇస్తుంది పదిహేను మంది మెయిన్ పెడ్లర్లు నగరంలో గంజాయి సరఫరా చేస్తున్నట్లు ఎక్సైజ్ శాఖ గుర్తించింది నూట యాభై మంది ట్రాన్స్పోర్ట్ సప్లయర్లను కూడా గుర్తించారు వారిపై నిఘా ఉంచడంతో పాటు కొందరిని అదుపులోకి తీసుకున్నారు గంజాయి కేసులో ఇన్వాల్వ్ అయిన వారిపై బైండోవర్ పీడీ యాక్టులు ప్రయోగిస్తున్నారు ధూల్పేట్ మాత్రమే కాదు జీహెచ్ఎంసీలో అన్ని ప్రాంతాలపై దృష్టి పెట్టిన ఎక్సైజ్ పోలీసులు గంజాయి సిటీలోకి ఎంటర్ కాకుండా చూస్తున్నారు మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు దూర్పేట స్టేషన్ దూర్పేట ఎక్సైజ్ స్టేషన్ లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందల డెబ్బై నాలుగు కేసులు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి ఆ కేసులు ఫైనలైజ్ చేయడం జరగలేదు దీని మీద కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మంచి ఆఫీసర్స్ ను ఐడెంటిఫై చేసి ప్రత్యేకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ టీమ్స్ పెట్టడం జరిగింది అదేవిధంగా ఒక ఎక్సైజ్ స్టేషన్ కాకుండా ఇన్ఫోర్స్మెంట్ టీమ్స్ ఎస్ ఇన్ఫోర్స్ ఇన్ఫోర్ ఇన్ఫోర్స్మెంట్ టీమ్స్ కానీ డిటిఎఫ్ కానీ ఎస్సిఎఫ్ టీమ్స్ కానీ నార్కోడిమ్స్ మీద టోటల్ ఫోన్ జరుగుతుంది గ్రామీణ ప్రాంతాల్లో గంజాయి సరఫరాలపై దృష్టి సారించారు నాలుగు సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో గంజాయి వాడకం పెరిగింది తనిఖీలో ఎక్కువగా యువత పట్టుబడుతుండగా అందులో సాఫ్ట్వేర్ ఉద్యోగులు విద్యార్థులే అధికంగా ఉన్నారు తప్పుడు మార్గంలో వెళ్ళి యువత చెడిపోతోందని యువతపై తల్లిదండ్రులు దృష్టి సారించాలని వారు చేసే ఉద్యోగం వారి స్నేహితులపై నిఘా ఉంచాలని ఎక్సైజ్ పోలీసులు సూచిస్తున్నారు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదైతే భవిష్యత్తు ఉండదని యువత ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్తున్నారు ఈ విధంగా వాళ్ళకు ఈ పదిహేను మంది ఎవరైతే మెయిన్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ సంబంధించినటువంటి ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మెంబర్స్ నెట్వర్క్ మేము ఐడెంటిఫై చేసినాం కంటిన్యూస్ దాడులు జరుగుతున్నాయి ఈ మంతిని వరకు దూలిపేట ప్రాంతం మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఈ మంతిని వరకు చేపట్టిన టార్గెట్ గా సాగుతోంది ఈ ఆపరేషన్ ముగియటానికి ముందే పెట్టే బేడ సర్దుకుని పారిపోతున్నాయి గంజాయి మాఫియా గ్యాంగ్స్ ధూల్పేటలోని గంజాయి గ్యాంగ్ రెండు వందల యాభై మంది వరకు ఉన్నట్లు అధికారులు గుర్తించారు ఆపరేషన్ ధూల్పేట్ ప్రారంభం కాగానే అందులో సగం మంది అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని ఎక్సైజ్ పోలీసులు చెబుతున్నారు వీళ్లు తిరిగి యాక్టివ్ అయ్యే అవకాశం ఉండటంతో ఆగస్టు ముప్పై ఒకటి వరకే కాదు గంజాయి నిర్మూలించే వరకు ఆపరేషన్ ధూల్పేట్ కొనసాగించాలని నిశ్చయించుకుంది ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ మొత్తంగా ఇలా మాదక ద్రవ్యాల విషయంలో సీరియస్ యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ధూల్పేట్ పైనే ప్రధానంగా ఫోకస్ పెట్టింది అక్కడి అణు అణువు ప్రతి అడుగు స్పెషల్ గా మానిటర్ చేస్తోంది గంజాయి విక్రయదారులు సరఫరా చేసేవారి గుండెల్లో గుబులు పుట్టిస్తోంది త్వరలో లింకులు కూడా తవ్వి పూర్తిగా రవాణాను కూడా అడ్డుకునేలా చర్యలు తీసుకుంటోంది